మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి మరి వాగ్దానాల కార్యక్రమాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము. దినదినము దేవుడు మనల్ని ఎంతగానో ఆధ్యాత్మికంగా, మరి ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అన్ని విధాలా దీవిస్తూ ఉన్నారు. అయితే ఒకవేళ క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు లోకరక్షకుడు, మరి మన పాపములకు మరి యేసుక్రీస్తు క్షమాపణ ఉండటం ఎంతైనా మంచిది. ఈ లోకమందును పరలోకమందును మన జీవితాలు ధన్యమవుతాయి. యేసుక్రీస్తుని లోకరక్షకుడిగా మీరు అంగీకరించి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి వచనంలో చూద్దాం. మీ హృదయములను కలవరపడనీయకుడి. దేవుడు ఈ మాట నాకు పదే పదే గుర్తు చేసి ప్రేరణ కలిగిస్తున్నటువంటి మాట కనుక మరి వాగ్దాన రూపకంగా మరి దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మీ హృదయములను కలవరపడనీయకుండి. ఎందుకు ఈ మాట యేసుప్రభు వారు చెప్పారంటే, యేసుప్రభు వారు ఇక సిలువకి అప్పగింపబోయేటటువంటి సమయము మరి ఆసన్నమైంది. మరి దేవుడు ఏ విధంగా సిలువకి అప్పచెప్పబడతారు, మరి ఆ రానువారి చేత ఏ విధంగా హింసింపబడతారు, ఏ విధంగా శ్రమలు పడాల్సి వస్తుంది, అదంతా కూడా శిష్యులకి దేవుడు వివరిస్తూ వచ్చారు. ఇక సమయము ఆసన్నమైంది, ఇక దేవుడు మరి ఇక దేవుని మరి చిత్తము నెరవేర్చే టైము దగ్గర పడింది, ఇక నేను నా గడి ఇక దగ్గర పడింది అని శిష్యులకి చెప్తూ ఉన్నప్పుడు శిష్యుల హృదయాల్లో ఒక కలవరం వచ్చిందండి. ఎందుకు కలవరం వచ్చిందంటే, యేసుక్రీస్తు వారు రానువారికి అప్పచెప్పబడతారు, వారు భయంకరంగా ఆయన్ని హింసిస్తారు, సిలువ వేస్తారు, నేను చనిపోతాను, చనిపోయి మూడో దినమున నేను తిరిగి లేస్తాను అని చెప్పినప్పుడు ఈ శిష్యులకి ఏమొచ్చిందంటే, అయ్యో ఇన్ని రోజులు యేసు ప్రభు వారు మనతో ఉన్నారు, అనేక అద్భుతాలు చేశారు, సూచక్రియలు చేశారు, మనకి అన్ని విధాల ఈ లోకపరమైనటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా మనకి చక్కగా నెరవేర్పు జరుగుతూ వచ్చినాయి, ప్రతి అవసరము తీరుతూ వచ్చింది. ఇక యేసు ప్రభు వారు లేరు అంటే మా పరిస్థితి ఏంటి? ఆయన రారాజుగా ఏలుబడి చేస్తారని, రాజుగా ఉంటారని, ఆయన మాకు ఏదో ఒకటి చేస్తారు అనే ఉద్దేశంతో ఇన్ని దినాలు చక్కగా యేసు ప్రభు వారు ఎక్కడికి వెళుతుంటే అక్కడికి ఆయా గ్రామాలు దర్శిస్తూ, అద్భుతాలు చేస్తూ, సూచక్రియలు చేస్తూ ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ ఇక నా గడియ సమీపించబడింది, నేను ఇక ఆ రాణువారికి అప్పచెప్పబడతాను, సిలువకు అప్పచెప్పే టైం దగ్గర పడింది అన్నప్పుడు ఇప్పుడు శిష్యుల్లో కలవరం వచ్చేసింది. సో ఆ కలవరాన్ని బట్టి వారు ఏంటంటే హృదయంలో ఒక వేదన, ఒక దుఃఖము వారికి నిండిపోయి హృదయంలో కలవరం వచ్చింది. మన జీవితంలో కూడా కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయండి. ఎట్లాగుంటాయంటే, ఆ కలవరమును మనము ఎదుటి వారికి కూడా చెప్పుకోలేం. మన వేదన, మన కన్నీరు, మన దుఃఖము గుండె పిండేసినట్టు ఉంటుంది, హృదయము గలిబిలి పెట్టినట్టు ఉంటుంది, హృదయము నలపబడినట్లు ఉంటుంది. ఆ వేదన ఎవ్వరికి కూడా చెప్పుకోలేం. ఏంటి ప్రభా ఈ వేదన, ఈ కన్నీరు, ఈ దుఃఖము నాకు నివారణ జరగదా? అసలు ఒక అంధకారంలో ఉన్నట్లు, ఒకరు మనకి ఏ దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు, సముద్రంలో పడినటువంటి వ్యక్తి ఈత రాని స్థితిలో, స్విమ్మింగ్ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు, ఏ దరి కానక, ఏ ఒడ్డు దొరకక ఎంత గలిబిలి కలవరం పడిపోతాడో అటువంటి కలవరాలు కలుగ చేసేటటువంటి పరిస్థితులు వస్తాయి మన జీవితాల్లో, వచ్చి ఉంటాయి చాలా మందికి నాకు తెలిసి. ప్రజెంట్ ఇప్పుడు ఆ స్థితిలోనే నువ్వు ఉన్నావేమో. అప్పుల భారాన్ని బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, వ్యక్తిగత సమస్యలను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, నీ బిడ్డలకు వివాహాలు కాని స్థితిని బట్టి, సంఘం అభివృద్ధి లేని స్థితిని బట్టి, అలాగే ఈ భయంకరమైనటువంటి ఆధ్యాత్మిక ఒడిదుడుకులను బట్టి, ఎన్నో రకాలుగా స్టూడెంట్స్ గా జాబ్స్ లేక, అప్పుల భారంతో రైతులు వారి పంట పొలాలు సరిగా పండక, మరి విడిపోయిన కుటుంబాలను బట్టి, కోర్టు కేసులను బట్టి ఎన్నో రకాలుగా వేదనలో, కలవరంలో ఉన్నావేమో. ఈ ప్రాజెక్ట్ ఇక నా జీవితంలో నేను సక్రమంగా చెయ్యలేను, సక్సెస్ అవ్వలేను, ఇంకా నా జీవితం ఇంతే, సరే నేను గృహం కట్టుకోలేను, హృదయం పిండేస్తుందేమో, నువ్వు పొందుకోవాలనుకున్నవి పొందుకోలేక వేదన చెందుతున్నావేమో, నా జీవితం ఇంతే, నేను కొన్ని డిగ్రీలు సంపాదించాను కానీ సరైన ఉద్యోగం నాకు లేదు, నా చదువుకు తగినటువంటి ఉద్యోగం లేదని వేదన, కలవరం హృదయం పిండి వేస్తుందేమో, కుటుంబాన్ని పోషించలేక యజమానికి అల్లాడిపోతున్నావేమో, ఎన్ని సమస్యలతో నువ్వు నలిగిపోతున్నా దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్న వాగ్దానము, నీ హృదయమును కలవరపడనీకుడి, నీ హృదయము కలవరపడనీకుడి. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, అయ్యా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలయ్యా. మా హృదయములు కలవరంలో ఉన్నాయ్యా, దుఃఖములో, వేదనలో, కన్నీటిలో, ఎవరికి చెప్పుకోలేని వేదనలు ప్రభా. ఈ బాధ ఇక మాకు తీరదు, మా హృదయం పిండబడుతుందన్న సమయంలో నువ్వు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మీ హృదయములు కలవర పడనీయకుడి అని వాగ్దానం అయ్యా. నెమ్మది కలుగు చేయి తండ్రి. ఎంత వేదనలో ఉన్నా, ఎంత కన్నీటిలో ఉన్నా నీ నోటి మాట బిడ్డలకు నెమ్మది కలుగు చేయనుగాక, స్ట్రెంత్ ఇచ్చునుగాక, ధైర్యం ఇచ్చునుగాక, బలపరచబడును గాక. నీ కోసము నాయన ప్రాణార్పణముగా పోయబడేటటువంటి ధైర్యము, వెసులుబాటు వారి హృదయాల్లో కలుగునట్లు సహాయం దయచేయమని. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను దీవించండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి, భారత ప్రభుత్వ అధికారులను మీరు దీవించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి, రైతుల పంట పొలాలు పెట్టిన పెట్టుబడులకు తగిన ఫలితాలు వచ్చుటకు సహాయం దయచేయండి, వ్యాపారస్తులు ఉద్యోగస్తులను దీవించండి, స్టూడెంట్స్ కి తగిన జ్ఞాన వివేచన దయచేయమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుడు